Welcome to tejatv news. Yadadri Bhuvanagiri జిల్లాలో మద్యం దుకాణాలపై రేపటి నుండి టెండర్లు మొదలవుతాయని జిల్లా ఎక్సైజ్ అధికారి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ యాదాద్రి భువనగిరి జిల్లాలో 2025-27 అనుమతి కాలానికి సంబంధించి కొత్త A4 రిటైల్ మద్యం దుకాణాల కేటాయింపు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం యాదాద్రి భువనగిరి జిల్లాలోని A4 రిటైల్ మద్యం దుకాణాల కేటాయింపుకు గాను లాటరీ డ్రా జిల్లా కలెక్టర్ సమక్షంలో ఈరోజు నిర్వహించారు. కేటాయింపుల వివరాలు: మొత్తం 82 దుకాణాలు. ఓపెన్ కేటగిరీకి 53, గౌడ కులస్తులకు 21, షెడ్యూల్ కులాలకు 7, షెడ్యూల్ తెగలకు 1. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ అభివృద్ధి అధికారి, అలాగే జిల్లా ఎక్సైజ్ అధికారులు పాల్గొన్నారు. పారదర్శకత కోసం మొత్తం ప్రక్రియ వీడియో రికార్డ్ చేశారు.
27 అనుమతి కాలానికి మద్యం షాపుల రిటైల్ కేటాయింపు కోసం లాటరీ నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 2025-27 సంవత్సరానికి సంబంధించిన మద్యం దుకాణాల కేటాయింపులో లాటరీ ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా ఎక్సైజ్ అధికారి మరియు గిరిజన అధికారి, ఎస్సీ అధికారుల సమక్షంలో మొత్తం ప్రక్రియ అంతా కూడా వీడియో సమక్షంలో తీయడం జరిగింది. కేటాయింపు వివరాలు: మొత్తం జిల్లాలో మొత్తం 82 మద్యం దుకాణాలు ఉన్నాయి. ఇందుకు గాను ఎస్టీ గిరిజన కేటాయింపు 1, ఎస్సీలకు 7, గౌడ్ కమ్యూనిటీకి 21, మొత్తం 29 షాపులు ఈ రిజర్వేషన్కి అయిపోయాయి. మిగతా 53 షాపులు కూడా జనరల్గా కేటగిరీలోకి వస్తుంది. ఈ లైసెన్స్ ప్రక్రియ అప్లికేషన్ ఫీజు 3 లక్షల రూపాయలు. నోటిఫికేషన్ విడుదల 26 తారీఖు అనగా రేపు. దరఖాస్తు స్వీకరించేది రేపటి నుంచి అక్టోబర్ 18 వరకు దరఖాస్తు స్వీకరిస్తాము. ఈ దరఖాస్తు స్వీకరించిన తర్వాత వీళ్లకు ఎంపికైన వాళ్ళందరికీ లాటరీ నిర్వహిస్తాం. ఎప్పుడు? 23 తారీఖు, అక్టోబర్ 23 తారీఖున లాటరీ నిర్వహించి దాంట్లో దరఖాస్తులకు సెలెక్ట్ చేసుకుంటాం.
అమౌంట్?
ఇంకా అమౌంట్ చెప్పాను, 3 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ చెప్పాను.
అమౌంట్ చెప్పండి.
ఎస్టీ జిల్లాలో ఒక షాప్ మద్యం కేటాయింపు ఒకటి వస్తే అది ఎస్టీ ఒకటి వచ్చింది, భువనగిరి జిల్లాలకు ఒకటి వచ్చింది ఎస్టీ. దాని తర్వాత ఎస్సీలకు భువనగిరిలో 3, రమణపేటలో 1, మోత్కూరులో 1, ఆర్లేలో 2, మొత్తం 7 షాపులు ఎస్సీ కమ్యూనిటీకి వచ్చేసి. దాని తర్వాత గౌడ్ కమ్యూనిటీకి భువనగిరి స్టేషన్ లిమిట్స్లో 8, రమణపేటలో 4, మోత్కూరులో 4, ఆలేరులో 5, మొత్తం 21 షాపులు ఈ గౌడ్ కమ్యూనిటీకి వచ్చాయి. మిగతా 53 షాపులు అందరు జనరల్ ఓపెన్ ఫర్ ఆల్.